సమగ్ర అభివృద్ధి సాధనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. Godavarikhani RTC colony, KCR colony, Padmavathi colony, RK gardens, Markandeya colony, Durganagar, Sadhananagar, Sainagar, Bhavaninagar ప్రాంతాలలో 1,86,50,000 రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన అండర్గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులను సోమవారం ఎమ్మెల్యే ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధిలో నగరంలోని ప్రతి కాలనీకి ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలిపారు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మౌలిక వసతుల విస్తరణకు కృషి చేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా డ్రైనేజీ సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారమయ్యేలా సమర్థవంతమైన ప్రణాళికతో పనులు చేపడుతున్నట్లు వివరించారు.
ఇవన్నీ చేయాలంటే ఎన్నైతే అంటే ఒక డివిజన్కు 15 కోట్లు, ఇంకో డివిజన్కు 15 కోట్లు, 30 30 కోట్లు ఇక్కడే అయితే అని చెప్పింది. మరి ఇన్ని పైసలు ఏడి పోయిన కోట్ల ముచ్చట ఉంది. చేయకపోతేనేమో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. గోదావరిఖనిలో ఏ వాడపోయినా ఇదే పరిస్థితి ఉంది. రోడ్లు వెడల్పు లేవు. ఒకప్పుడు ఈ ఊరికి బతకడానికి వచ్చినాం. ఏ ఊర్లో అయినా గాలికి తిరుగుతా ఉంటే ఈ వాడలో పనిచేసినా, ఈ ఊర్లో పనిచేసినా, మా ఐలా అయితే వాళ్ళ ఊరికి పోయి తన తోటలు పట్టి తిరుగుతా ఉంటే ఎందుకు గాలికి తిరుగుతా ఉన్నావు, బొగ్గుబాయిలో పనిపిస్తా అని తీసుకొచ్చి ఇక్కడ పనిపిస్తే ఇక్కడ అందరూ నివాసం ఉన్నారు. అట్లా అంత వేల మంది వచ్చింది. ఒక ఒప్పుడు ఈ ఊరు ప్రతి ఒక్కరికి అన్నం పెట్టిన రామగుండం మన పిల్లల భవిష్యత్తు కొరకి, వాళ్ళ బంగారు భవిష్యత్తు కొరకి మళ్ళా ఊర్లు వదిలిపెట్టే అవసరం మొన్న 10 సంవత్సరాల్లో గౌరవ మాజీ మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ మనకు బొందలగడ్డ చేసిపోయింది ఈ ఊరిని. అంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలే. రామగుండంలో పౌరోజు ఉన్నది బంద్ అయింది. తెలంగాణ విభజన వచ్చిన 3x800 రాలే, రోడ్లు రాలేదు. పెద్ద పెద్ద షాపులు రావాలంటే ఒకప్పుడు గోదావరిఖనికి వచ్చి బట్టలు కొనుక్కుంటుండే. అది ఈ ప్రాంతంలో దేనికి ఈ ఊరు ముందు పనికిరాని ఓపెన్ డ్రైనేజ్, ఊర పందులు తిరిగిన సిద్దిపేట పెద్ద నగరం అయితే, మంచిర్యాల పెద్ద నగరం అయితే, మన వాళ్ళు అక్కడికి పోయి బతకడానికి పోయి ఆ ప్రాంతానికి పోయి షాపింగ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఈడ పెడదామన్నా లక్ష్మీనగర్కి రావాలంటే కార పోరాదు, మోటార్ సైకిల్ పోతే ఏడబెట్టాలో తెలియదు, నడిచిపోతే ఇరికిరుకున్నాయి. ఏదైనా పెద్ద షాప్ పెడదామంటే షాపులు లేవు.
ఎవరినైనా పెద్దలను పిలిపించి వచ్చి ఇక్కడ షాప్ పెట్టండి అని నేను తీసుకొస్తే ఈడ ఒక్క షాపింగ్ మాల్ లేదు, బరాబర్గా పెడదామంటే పెద్ద రోడ్డుకు షట్టర్ వైపు లేదు, ఈ సందులలో ఈ చూసి జనాలు వస్తలేరు, ఎట్లా ఈ ఊరు డెవలప్ అవుతుందని చెప్పి అందరు కూడా ఎవరు రావడానికి సిద్ధపడలేదు. హక్కు 3x800 power plant ఎన్టీపీసీని కొట్లాడి తేవాలి. వేడిగడ్డలో బొగ్గంతా తీసి వదిలిపెట్టి బొందల గడ్డ వేసిపోయిన దానిలో పవర్ హౌస్ పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. ఈ ఊరును ఏదైనా సరే ఎవరు తిట్టుకున్నా పేదవారికి నష్టం చేయకుండా మన కార్మికుడి సొత్తైన సింగరేణి భూములను కబ్జా చేసిన వాళ్ళు, బంగారు కట్టుకున్న వాళ్ళు, అక్రమంగా కట్టిన వాళ్ళు పక్కకు జరపాలి. ఆడ కొత్త బిల్డింగులు తేవాలి, కొత్త వ్యాపార కేంద్రంగా చేయాలి. ఉపాధితో పాటు ఈ ఊరిని బంగారు భవిష్యత్తు చేయాలి. అదే మాదిరి ఈ ప్రాంతంలో రిటైర్ అయిన వాడు ఇంకో ఊరికి పోయి ఇల్లు కట్టుకోవడం కాదు, గోదావరికి వెళ్ళినా కట్టుకోవాలి. అంటే ఈ ఊరిని అందంగా అద్భుతంగా చేయాలి. తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలి, వ్యవసాయ సాగునీరు ఇవ్వాలి, వాడలలో డ్రైనేజీలు రోడ్లు కట్టాలి అని నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన జిల్లాకు సంబంధించిన నాయకులు శ్రీధర్ బాబు గారి ద్వారా ఈ ప్రాంతానికి సంబంధించిన ఇన్ఛార్జ్గా ఫైనాన్స్ మినిస్టర్ ఉన్న భట్టి విక్రమార్క గారితో పాటు అందరి మంత్రుల సహాయం కోరి మాకు సంబంధించిన డైనామిక్ ఉన్నటువంటి అరుణశ్రీ గారు, కలెక్టర్ శ్రీహర్ష గారితో కలిసి మంచి ప్రణాళికలు వేసి మాకు ఇంత నిధులు కావాలని పోరాటం చేసి ఈరోజు మన ప్రాంత సమస్య తెలిస్తే, మన బాధను చెప్పుకుంటే నాకు అన్న లాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహాయకుడిగా సొంత తమ్ముడిగా చూస్తున్న శ్రీధర్ బాబు గారు క్యాబినెట్ అందరూ కూడా ఒప్పించి కావలసిన నిధులు ఇచ్చి అద్భుతంగా రామగుండాన్ని అలా డెవలప్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ అరుణశ్రీ, ఇతర అధికారులతో పాటు కాంగ్రెస్ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.